వ్యవసాయంలో వినూత్న ఆలోచనలతో ముందుకు సాగితే అందిపుచ్చుకునేందుకు అనేక అవకాశాలు, వాటిని ఒడిసి పడితే మంచి ఆదాయ వనరులవుతాయి. ఇదే సూత్రాన్ని పాటించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి గ్రామానికి చెందిన యువ రైతు దేవరపల్లి హరికృష్ణ. బీటెక్ చదివి కొన్నాళ్లు అమెరికాలో ఉద్యోగం చేశారు. అయినా సంతృప్తి లేకపోవడంతో పల్లెకు తిరిగి వచ్చి తండ్రి బాటలో సాగులో సాగారు. ముప్పై ఐదు ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ప్రధాన పంటల్లో అంతర పంటలు వేసి మంచి దిగుబడులు సాధిస్తున్నారు. ఇలా ఆయిల్ ఫామ్, కొబ్బరి, కోకో, వరి పండిస్తున్నారు. ఖర్చులన్నీ పోను ఏడాదికి ఇరవై లక్షలపైనే ఆదాయం పొందుతున్నారు.
ఇది పామ్ ఆయిల్ అండి. మన ఈ పామ్ ఆయిల్ మొత్తం పన్నెండు ఎకరాలు సుమారుగా ఉంది. ఇది మనం ఉన్నది ఇప్పుడు ఐదు ఎకరాలు. ఇది పదిహేను సంవత్సరాల వయసు అండి. ఇది ఇంచు సుమారుగా మనం రెండు వేల ఐదు జనవరిలో ప్లాంటేషన్ చేసాము. Telangana oil fed, T S oil fed అప్పట్లో ఆయిల్ ఏపీ ఆయిల్ ఫెడ్ ద్వారా మొక్కలు తెచ్చాము. అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ రేట్స్లో ఇస్తుంది. ఇవి ఎకరానికి యాభై ఏడు మొక్కలు, తొమ్మిది ఇంటూ తొమ్మిది గజాలు స్పేస్ పెట్టేసాము. నాటిన ఐదు సంవత్సరాల నుంచి మనకి కంప్లీట్గా దిగుబడి వస్తుంది. ఇంచుమించు ఇరవై సంవత్సరాల వరకు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు మనకి దిగుబడి వస్తుంది. ఎకరానికి మనం మంచిగా చేస్తే పది నుంచి పదిహేను టన్నుల వరకు దిగుబడి వస్తుంది ఇది. అండ్ రేట్ వచ్చి సుమారుగా ఎనిమిది ఏడు వేల నుంచి పదివేల మధ్య ఇంటర్నేషనల్ క్రూడ్ ప్రైసెస్ బట్టి వేరీ అవుతూ ఉంటుంది. మాకు ఇక్కడ దగ్గరలో అప్పారావుపేట, అశ్వరావుపేట అనే రెండు ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ రెండు Telangana oil fed, T S oil fed ద్వారా నిర్వహించబడుతున్నాయి. మేము గెల్ల అక్కడ ఎవ్రీ పదిహేను రోజులకు ఒకసారి గెల్ హార్వెస్ట్ చేసి ఫ్యాక్టరీకి పంపిస్తాం. అండ్ ఫ్యాక్టరీలో ఆ గెల్ క్రష్ చేసి వాళ్ళు విజయ ఆయిల్స్ ద్వారా వాళ్ళు మార్కెట్లో బ్రాండింగ్ చేస్తున్నారు వాటిని. అండ్ పేమెంట్ వచ్చి మనకి ఆన్లైన్, మనం గెలలు దింపిన వారం పది రోజులకి మనకి ఆన్లైన్లో మన అకౌంట్లో క్రెడిట్ అవుతాయి మనీ. ఇది దిగుబడి వచ్చి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వచ్చి బిట్వీన్ ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు వస్తుందండి. ఆ మిగిలిన థర్టీ ఫార్టీ పర్సెంట్ అక్టోబర్ నుంచి మే వరకు వస్తుంది. సుమారుగా దీనికి ఎకరానికి ఒక ఖర్చు వరకు వచ్చి twenty five to thirty five thousand ఖర్చు అవుతుంది. ఇది మన ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ ఒక ముప్పై ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది.
దిగుబడి ఒక పది నుంచి పదిహేను టన్నులు మన రైతును బట్టి, ఏరియాని బట్టి, ప్రాక్టీస్ని బట్టి పది నుంచి పదిహేను టన్నుల వరకు, పదిహేను టన్నుల పైన తీసిన రైతులు ఉన్నా కానీ ఎక్కువ శాతం పది పన్నెండు వరకు వస్తుంది. ఆ రేట్ కూడా అది ఎవ్రీ మంత్ వేరీ అవుతుంది. ఇంటర్నేషనల్ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ని బట్టి, ఆయిల్ పామ్ ప్రైసెస్ని బట్టి వేరీ అవుతూ ఉంటుందండి. బిట్వీన్ ఏడు వేల నుంచి పదివేల వరకు ఉంటుంది. ఇంకా దీనికి వచ్చే చీడపీడల విషయానికి వస్తే అసలు మిగతా పంటలతో పోలిస్తే చాలా తక్కువ చీడపీడ అండి. ఇంకా సంచి పురుగు అని చిన్న చిన్నవి ఉన్నాయి కానీ అవి పెద్ద మన ఇబ్బంది పెట్టేవి కాదు. చాలా తక్కువ, మిగతా పంటలతో పోలిస్తే అసలు చీడపీడలు చాలా తక్కువ అండి దీనికి. మనం దీంట్లో కూడా మొదటి మూడు సంవత్సరాలే దున్నటం ఉంటుంది. అక్కడ నుంచి ఆ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వరకు అసలు దీన్ని దున్నే పరిస్థితి లేదు, దున్నకూడదు, దున్న అవసరం లేదు. ఒకసారి పంట ఎస్టాబ్లిష్ అయితే మనకి ఎవ్రీ ప ప్రతి పదిహేను రోజులకి కన్సిస్టెంట్గా మనకి ఎవ్రీ పదిహేను రోజులకి ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పన్నెండు నెలలు ఇన్కమ్ ఎంతో కొంత జనరేట్ చేస్తుంది. రైతుకి చేలో నుంచి గెల్ల బయటికి వెళ్తే అకౌంట్లో డబ్బులు క్రెడిట్ అవుతాయి. అదొక మంచి మంచి ఫలితాలు ఉంటాయి దీంతో. ఇది మిగతా పంటలా కాకుండా ఇది దీర్ఘకాలిక పంట అండి. ఒక్కసారి నాటితే సుమారు మనకి ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. ఐదో సంవత్సరంలో దిగుబడి మొదలవుతుంది, ముప్పై సంవత్సరాల వరకు దిగుబడిని వస్తుంది. మొదటి మూడు సంవత్సరాల్లో దీంట్లో మనం అరటి కానీ, మొక్కజొన్న కానీ, వేరుశనగ లాంటి అంతర పంటలు వేసుకోవచ్చు. ఇక అక్కడి నుంచి మనం ఈ కోకో కోకో ఒకటి వేయచ్చు. కొంతమంది గెలతో గెల గెడతో గెలగోసే విధానంలో మిరియా మిరియం వేయచ్చు. కొంతమంది జాజికాయ, పైనాపిల్, పసుపు లాంటి చాలా నీడలో పెరిగే ఏ ఏ అంతర పంట అయినా వేయచ్చండి. అది మన అవకాశాన్ని బట్టి చేసుకోవాలి. మనమైతే ఇక్కడ కోకో వేసాము. ఎకరానికి ఒక నూట యాభై నుంచి నూట యాభై వరకు కోకో మొక్కలు పట్టాయి. ఈ కోకో కింద కొంత ఉన్న ట్రయల్ బేస్లో పసుపు వేసాము, అది కూడా బాగానే వస్తుంది. ఈ కోకో నుంచి కూడా మనకి ఒక కింటా కింటన్నర కోకో ఆయిల్ పామ్లో కింటా కింటన్నర వరకు దిగుబడి వస్తుంది. ఈ పసుపు బాగానే వస్తుంది. మనం ఇంకా దిగుబడి అంత నిక్కచ్చిగా చెప్పలేను కానీ బాగానే పెరుగుతుంది. ఇంకా ఇది పైనాపిల్ ఒకటి, పైనాపిల్ కూడా ఈ నీడకి బాగా వస్తుంది. ఇంకా అది కూడా మనం ఎక్స్పెరిమెంటింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. కానీ ఈ ఇదే రిసోర్సెస్లో పైనాపిల్ కూడా బాగా వస్తుంది. కొన్ని మొక్కలు పెట్టుది. మనం ఏం చేస్తున్నామంటే దీంతో పాటు ఈ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీలో ఈ గెలలో క్రషింగ్ చేశాక ఇట్లాంటి ఫైబర్ ఒకటి మిగిలిపోతుందండి. ఇది పామ్ ఆయిల్ గింజలు తీసేసాక ఫైబర్ ఇట్లా కొబ్బరి పీస్ లాగే ఉంటుంది ఈ పీసు. దాన్ని తెచ్చి ఎకరానికి ఒక ఐదు ఆరు టన్నుల వరకు ఎవ్రీ ఇయర్ మనం ఈ ఎక్కడైతే వాటర్ ఇస్తున్నామో డ్రిప్ ద్వారా అక్కడ మల్చింగ్ చేస్తున్నాము. సుమారుగా అదో పదిహేను టన్నులు, ఇది ఒక ఐదు ఆరు టన్నులు, ఒక ఇరవై ముప్పై టన్నులు, ఇరవై నుంచి ముప్పై టన్నుల వరకు ఎవ్రీ ఇయర్ మనం బయోమాస్ దీంట్లో ఇస్తున్నాము. అండ్ ప్రతి సంవత్సరం అంతే అమౌంట్ ఆఫ్ బయోమాస్ని ఎర్త్ వామ్స్ డైజెస్ట్ చేసి కాంపోస్ట్ కింద మార్చి మనకి ప్లాంట్కి ఇస్తుంది. ఇదంతా చూస్తే మీరు అదే ఎర్త్ వామ్స్తో పాటు రోకలి బండలు కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తాయి.
ఈ మట్టలు కూడా డీకంపోజ్ అయిపోతాయి. ఇది మన ఫైబర్ అండ్ ఫ్యాక్టరీని తెచ్చేసిన ఫైబర్, ఇది స్లోగా డీకంపోజ్ అవుతుంది ఇది. అండ్ ఇక్కడ చూస్తే ఇదంతా ఫైన్ వర్మీ కాంపోస్ట్లా ఉంచండి, fine granules of vermi compost. మనం ఒక చెట్టుకి ఒక ఎకరానికి ఇరవై టన్నులు బయోమాస్ వేస్తే ఆ ఇరవై టన్నుల్ని ఒక సంవత్సరంలో ఇవి ఎర్త్వామ్స్ కానీ రోకలి బండలు కానీ మొత్తం డీకంపోజ్ చేసి ఇలా కాంపోస్ట్ లాగా చెట్టుకి అందిస్తాయి. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇదంతా ఇదంతా మనం ఫైబర్ని ఎర్త్వామ్స్ డీకంపోజ్ చేసిన అయిన కాంపోస్ట్ అండి ఇదంతా. ఇలా మనం సుమారు ప్రతి దీంట్లో చూసారు ఎంత మైక్ ఇంకా చిన్న చిన్నవి పురుగులు అవి ఇవి అసలు మన కంటికి కనపని కోట్లాది జీవులు దీంట్లో ఉంటాయండి. సో అవి నిత్యం మనకి ఈ వేసిన బయోమాస్ని మొత్తం చెత్తను మొత్తం నిత్యం తింటూ ఇది మొక్కకి న్యూట్రియంట్ అందిస్తుంది. ఇప్పుడు మన చేలో సుమారు ప్రతి చెట్టు దగ్గర ఒక ఐదు ఆరు వందల కేజీల కాంపోస్ట్ ఉంది. అండ్ అది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఈ పామాయిల్ మట్టలు కుళ్ళిపోతూ ఉంటాయి. ఆ కుళ్ళి అది కూడా చేనుకి బలం చేస్తుంది. దీంతో పాటు మనం ఎకరానికి ఒక సంవత్సరం ఫస్ట్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చాము జీవామృతం. బట్ ఇప్పుడు గ్రాడ్యువల్గా తగ్గించుకుంటా సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు జీవామృతం డ్రిప్ ద్వారా ఇస్తున్నాము. అండ్ మంచి రిజల్ట్స్ కనపడుతున్నాయండి. కెమికల్ వ్యవసాయం కన్నా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అధిక దిగుబడి వస్తుంది మనకి. ఖర్చు విషయానికి వస్తే మనకి ఒక కలుపు దిత తప్ప దేనికి ఎక్కువ ఖర్చు అవ్వదు. మనం వేసేదల్లా ఈ బయోమాస్ని డీకా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటున్నాము. దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ మనకి తేమ బాగా ఆపుతుందండి. ఇది వాటర్ రిక్వైర్మెంట్ ఇంచుమించు నాలుగో వంతుకు పడిపోతుంది. మనకి రిక్వైర్మెంట్ వంద లీటర్లు ఉంటే ఈ మల్చింగ్ ఉన్నప్పుడు ఎఫెక్టివ్గా పది పదిహేను నుంచి ఇరవై లీటర్ల వరకు తగ్గిపోతుంది. తద్వారా వాటర్ కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇంకోటి, ఇది వర్షం పడినప్పుడు ఇంత గుల్లగా ఉన్న భూమి ఎంత వర్షం పడినా భూమిలోకి ఇంకి ఇంకిపో ఇక్కడ నీరు ఇంకిపోద్దండి. ఇక్కడ నుంచి బయటికి అసలు వాటర్ అనేది బయటికి వెళ్ళదు. ఇదంతా ఇంత పోరస్గా ఉండటం, ఇంత ఫై మల్చింగ్ హెవీగా మల్చింగ్ చేయటం వల్ల ఇది మొత్తం వాటర్ మొత్తం భూమిలోకి వెళ్ళిపోతుంది. అండ్ ఆ ఉన్న తేమను కూడా ఎక్కువ రోజులు ఆపుతుందండి. పామాయిల్ తోటలో ఒక సుమారు ఒక నూట యాభై కోళ్ళు వరకు ఉన్నాయండి మన దగ్గర. ఇది కమర్షియల్గా ఏం కాదు, మన ఫ్యామిలీ వరకే, గుడ్లు కోసం, మాంసం కోసం. కాకపోతే కొంత మంచి బ్రీడ్ అది డెవలప్ చేసి పందెం పుంజులు కూడా డెవలప్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం, కొంత చేస్తున్నాము. ఇక్కడ వీటికి మంచి ఎన్విరాన్మెంట్ ఉందండి. మనం మందులు, పురుగు మందులు, కెమికల్స్ ఏం వాడవు కాబట్టి అవి పురుగులు, చక్క పురుగులు, చేద పురుగులు, ఎర్త్ వామ్స్ని వాటిని వీటిని ఏరుకుని తింటాయి. అలానే మంచి ఈ మొక్కల ఆకులన్నీ రొట్టంతా తింటాయి. కొంత మనం ధాన్యం వడ్లు వేస్తాం వాటికి రోజుకు ఐదారు కేజీలు. మంచి వాటర్ అవైలబుల్గా ఉంటుంది.
ఈ పామాయిల్ తోట అవటం వల్ల మంచి షేడు, కూలింగ్ ఎన్విరాన్మెంట్ ఉండటం వల్ల కోళ్ళు అవి కొంచెం బాగా పెరుగుతాయి ఈ పామాయిల్ తోటలో. ఈ మట్టల కింద, ఈ చెత్త కింద, ఈ మల్చింగ్ కింద ఉండే పురుగులు కూడా మంచి ఆహారం, వాటికి హెల్దీ న్యూట్రిషన్ ఇస్తాం వల్ల రోగాలు తెగుళ్ళు ఏం లేకుండా ప్రస్తున్నాము. ఇంకా దానికి మనం అది అది ప్రత్యేకించి ఇంకంటూ వేరే అంటూ ఏమీ చేయట్లేదు. ఇంకా దీని హార్వెస్టింగ్ వచ్చి మనం లీజ్కి ఇచ్చేసామండి కొబ్బరి. మనం అంటే కాయ వరకు వాడు కోసుకుంటారు, వాళ్ళు కోసుకుంటారు. చెట్టు around eleven hundred twelve hundred వరకు పడుతుంది. మన తనకి వాళ్ళకి వీలుని బట్టి బొండం అయితే బొండం, కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ దింపుకుంటారు. ఇది కొబ్బరిలో ఇంటర్ క్రాప్గా వేసిన కోక్ అండి. ఏడు ఎకరాల్లో వేసాము. అది సుమారు వయసు ఏడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల దాకా ఉంది. ఎకరానికి ఒక ఎకరం కొబ్బరిలో రెండు వందల మొక్కల దాకా పట్టినాయండి. ఇది మనకి క్యాడ్బరీ వాళ్ళు మొక్కలు ఇచ్చారు. మూడో సంవత్సరం నుంచి దిగుబడి వస్తుంది. ఇది ఇది దిగుబడి మొత్తం ఒక్కసారి రాదండి. బిట్వీన్ ఏప్రిల్ మే నుంచి, జనవరి నుంచి మొదలవుతుంది. మే వరకు ఎక్కువ శాతం దిగుబడి వస్తుంది, అక్కడ నుంచి తగ్గుతుంది. ఇలా ఫ్లవరింగ్ కొంత ఒకసారి స్టేజ్లో ఈ పిందె ఒక రకంగా పెద్ద పిందెలు పది పదిహేను రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేస్తాము. ఈ కాయ ఎప్పుడైతే సైజ్ పెరిగి ఇట్లా ఎల్లో కలర్లో మారాక మనం దాన్ని హార్వెస్ట్ చేసి ఆ గింజల్ని ఫెర్మెంట్ చేసి దాన్ని డ్రై చేస్తాము. ఆ డ్రై చేసిన బీన్స్ బయర్స్ పట్టుకెళ్తారు. రౌండ్ the year కూడా ఇంచుమించు ఈ ఈ మధ్య ఇది రౌండ్ the year వస్తుందండి దిగుబడి. ఒక sixty to seventy percent between January and May వచ్చి, మిగతా థర్టీ పర్సెంట్ మే నుంచి మళ్ళీ జనవరి వరకు మొత్తం రౌండ్ the year దిగుబడి వస్తుంది. కొన్ని చోట్ల ఐదారు క్వింటాలు అవుతుంది, కానీ మాకు మూడు నుంచి నాలుగు క్వింటాల మధ్య దిగుబడి వస్తుందండి. ఇంకా వయసు పెరిగే కొద్దీ కొంత పెరగవచ్చు, ఇది సిక్స్త్ ఇయరే కాబట్టి. ఈ కోకో బీన్స్ వచ్చి మన చాక్లెట్ ఇండస్ట్రీలో చాక్లెట్ దానికి రా మెటీరియల్ అండి. మన మనం ప్రొక్యూర్ ప్రొక్యూర్మెంట్ వచ్చి వాళ్ళే వచ్చి మన దగ్గర నుంచి పట్టుకెళ్తున్నారు, క్యాడ్బరీ కానీ ఇంకా ప్రైవేట్ బయర్స్ కొంతమంది ఉన్నారు. అండ్ దీనికి ప్రత్యేకంగా న్యూట్రిషన్ అంటూ మనం ఏమి కింద కొబ్బరి చెత్తలో పాటు జీవామృతం ఒకటి రెండు సార్లు డ్రిప్, సంవత్సరానికి మూడు నాలుగైదు సార్లు డ్రిప్లో జీవామృతం ఇస్తున్నాం ఈ చెత్త మీద. దీనికి విపరీతమైన ఆకు రాలదండి. ఆ రా ఆకును కొబ్బరి మట్టని ఎఫెక్టివ్గా డీకంపోజ్ చేస్తున్నాం జీవామృతం ఇచ్చుకుంటా. అండ్ పైపాటుగా వచ్చి మనం సంవత్సరానికి ఒక మూడు నాలుగు సార్లు ఈ ఫ్లవరింగ్ టైంలో జీవామృతం, వేపగింజల కషాయము, ఫిష్ అమినో యాసిడ్, ఒకసారి పంచగవ్య, ఒక్కోసారి పుల్లటి మజ్జిగ అవకాశాన్ని బట్టి స్ప్రే చేస్తున్నాము. మనకి సుమారు మూడు నుంచి నాలుగు క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చి ఇటుది సుమారుగా నూట అరవై నుంచి రెండు వందల మధ్యలో వేరీ అవుతూ ఉంటుంది క్వాలిటీని బట్టి. ఎండాకాలం మంచి క్వాలిటీ వస్తుంది కాబట్టి మంచి రేటు ఉంటుంది. వర్షాకాలం కొంచెం క్వాలిటీ తగ్గుద్ది, కొంచెం రేటు కూడా తగ్గుతుంది. ఓవరాల్గా ఒక మూడు మూడున్నర నాలుగు క్వింటాల వరకు అవుతుంది దీనికి. దీనికి ప్రత్యేకంగా మనం అంటూ న్యూట్రిషన్ పరంగా కొబ్బరికి ఏదైతే ఉందో అదే సరిపోతుంది. కాకపోతే మనకి కాయ కోత, ఈ ప్రూనింగ్ ఇవన్నీ అడిషనల్ కొంత మాన్యువల్ వర్క్ ఉంటుంది.
ఇది జీలుగా అండి. జీలుగా జనుమ కలిపి చల్లాము. వర్షాలకి కొంచెం దున్నటం లేట్ అయింది. మామూలుగా అయితే మనం ఎకరానికి ఇరవై కేజీల చొప్పున జీలుగా జనుము ఎన్ని కలగలిపితే అన్ని కలిపి దున్ని చల్లుతాము. ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లో దున్నేయాలి కరెక్ట్గా అయితే. ఈ పర్టికులర్ ఇక్కడ వరకు మనకి వర్షాల వల్ల దుక్కి రాక లేట్ అయింది. ఇది ప్రకృతి వ్యవసాయంలో గో ఆవు జీవామృతం ఎంత ఇంపార్టెంటో దానికి పది రెట్లు ఈ పచ్చి రొట్టె ఇంపార్టెంట్ అండి. మనం ఇంచుమించు ఈ చేలో ఒక పది పదిహేను టన్నుల ఈ రొట్టెని మనం భూమిలో కలిపినప్పుడు అది కొంత నైట్రోజన్ ఫిక్సింగ్ చేస్తుంది, ఈ కింద వీడ్స్ని సప్రెస్ చేస్తుంది. అండ్ ఇది ఇది ఎప్పుడైతే మనం భూమిలో కలిపి కలిపి దున్నుతామో ఇదంతా ఎర్త్వార్మ్స్ కానీ సాయిల్లో ఫంగస్ కానీ బ్యాక్టీరియా దీన్ని కన్జ్యూమ్ చేసి వాటిని బ్రేక్ డౌన్ చేసి భూమికి బలాన్ని చేకూరిస్తే వచ్చే నెక్స్ట్ వేసే క్రాప్కి అవన్నీ ఉపయోగపడతాయి. భూమి గుల్లబారుద్ది, తేమ ఆపుకునే గుణం పెరుగుద్ది, అండ్ మంచి అసలు అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి. అండ్ దీంతో వ్యవసాయానికే కాకుండా దీంట్లో ఇంకో గొప్పతనం ఉందండి. ఇది ఎప్పుడు అయితే మనం చేలో చల్లుతామో వీటికి ఏమి ఇన్పుట్స్ ఉండవండి. మనం సన్లైట్ని అబ్జర్వ్, సూర్యరశ్మిని పీల్చుకొని అట్మాస్ఫియర్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని అది భూమిలోకి ఈ కార్బన్ పెడుతుందండి. దీనివల్ల అసలు యాక్టివ్గా ఇది చేస్తే సాయిల్లో ఉండే అట్మాస్ఫియర్లో ఉండే కార్బన్ డైఆక్సైడ్ కూడా తగ్గుతుంది. అండ్ తద్వారా ఈ గ్లోబల్ వార్మింగ్ కూడా కొంత సొల్యూషన్ కాగల కే కేపబిలిటీ ఉందండి దీనికి. ఇది ఈ ఈ ఏరు బుడిపెల ద్వారా అట్మాస్ఫియర్ నైట్రోజన్ ఫిక్సింగ్ చేస్తుంది. ఇది అది కొంత కన్జ్యూమ్ చేసి వచ్చే నెక్స్ట్ వచ్చే క్రాప్కి అందిస్తాయండి ఇవి. అండ్ దీనికి కూడా చాలా విస్తృతమైన వేరు వ్యవస్థ ఉంటుంది కాబట్టి కింద నుంచి మన వచ్చే పంటకు అందనివి మన న్యూట్రియంట్స్ లోతుల నుంచి న్యూట్రియంట్స్ తెచ్చి పైకి నెక్స్ట్ క్రాప్కి అవైలబుల్ చేస్తాయండి. అండ్ ఇంత రొట్ట మనం కుళ్ళినప్పుడు ఆటోమేటిక్గా భూమి బాగా గొల్లొచ్చి అన్ని విధాలా healthy so health soil health improve అవుతుంది. ఈ జీలుగా ఇందా ఇంత క్రితం చెప్పినట్టు ఇంచుమించు ఒక ఎకరానికి బాగా ఒత్తుగా పెడితే పది నుంచి పదిహేను టన్నుల వరకు రొట్టెని ఇస్తుందండి. ఇది మనం భూమి మీద ఎప్పుడైతే కప్పామో ఇంత తిక్కుగా భూమిలో దీన్ని భూమి దీని అంతా భూమిలో కప్పితే భూమి బాగా గొల్లొస్తుంది. చూడండి ఇక్కడ ఎంత తిక్కుగా ఉంది ఇదంతా. కింద ఉన్న వీడ్స్ని సప్రెస్ చేస్తుంది, కింద సాయిల్లో మాయిశ్చర్ హోల్డ్ చేస్తుంది, అండ్ మైక్రోబియల్ ఎన్విరాన్మెంట్ మొత్తానికి ఫీడ్ చేస్తుంది. ఎర్త్వామ్స్ ఎర్త్వామ్స్కి కానీ సాయిల్లో ఫంగస్ కానీ బ్యాక్టీరియాకి కానీ. ఈ పచ్చిరొట్ట ఎరువుల్లో ఇంకో గొప్పతనం ఏంటంటే అండి, ఇది దీని ఇది బాగా మిత్ర పురుగుల్ని బాగా ఆకర్షిస్తుంది. ఈ పచ్చిరొట్ట మనం పూత మీద పిండి మీద దాకా ఉంచితే దీనికి అన్ని రకాల మిత్ర పురుగులు ఈ చేలో వచ్చి ఆవాసం ఏర్పరచుకుంటాయి. అండ్ నెక్స్ట్ క్రాప్కి అవి పురుగుల్ని కానీ తెగుళ్ళ నివారణకి బాగా ఉపయోగపడతాయి.
మనకి థర్టీ ఫైవ్ ఏకర్స్లో ఈ కొబ్బరి, ఆయిల్ పామ్, కోకో, వరి వీటన్నిటి మీద ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల ఆదాయం వస్తుంటే దాంట్లో ఖర్చులు బోను మనకు ఒక ఒక ఇరవై లక్షల వరకు ఆదాయం తీయగలుగుతున్నాము. దాన్ని గ్రాడ్యువల్గా ఒక ఎకరానికి ఒక లక్ష చొప్పున తీయాలనే ఆలోచనలో ఉన్నాము. అండ్ రెండు మూడు ఏళ్ళలో I think మనం అక్కడ చేరతాము. కొత్తగా ప్రకృతి వ్యవసాయంలో కానీ చదువుకునే యువత అగ్రికల్చర్లో వచ్చే వాళ్ళకి నా సలహా ఎంతంటే, మనకి ఎంత భూమి ఉన్నా ప్రకృతి వ్యవసాయం ఒక హాఫ్ ఏకరో వన్ ఏకరో కొద్ది మొత్తంలో స్టార్ట్ చేసి దాన్ని సైమల్టేనియస్గా మార్కెట్ చేసుకుంటూ ఆ విస్తీర్ణం పెంచుకుంటూ వెళ్ళండి. ఒకేసారి ఎక్కువ చేస్తే ఇబ్బంది పడతాము. మనకి ఎన్ని ఎక్కడ చూసినా, ఎన్ని ఫార్మర్స్ని చూసినా, ఎన్ని అనుభవాలు విన్నా మన చేలో మనకి అనుభవం వచ్చేదాకా ఇది మనం గ్రహించలేము. ఒకే క్రాప్ మీద కూడా డిపెండ్ అవ్వకుండా మల్టిపుల్ క్రాప్స్ ఇయర్ రౌండ్ ఆదాయం వచ్చేలా ప్లాన్ చేసుకుంటే సస్ హ్యాపీ లైఫ్, ఫార్మింగ్లో కూడా హ్యాపీ సస్టైనబుల్ లైఫ్ మెయింటైన్ చేయొచ్చు. ఈ చదువుకున్న యువత ఎక్కువ శాతం అగ్రికల్చర్లోకి రావాలండి. ఆ సాయిల్ని అర్థం చేసుకుని వ్యవసాయం చేసి దాన్ని కన్జ్యూమర్కి చేర్చగలిగితే అగ్రికల్చర్లో అన్ని రంగాలకి ధీటుగా మంచి ఇన్కమ్ ఉంది, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉంది, అండ్ వర్క్ సాటిస్ఫాక్షన్, అన్నిటికి మించి వర్క్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది.